Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. So today vlog ఏంటంటే
చెప్పు ఏదో.
అంటే ఫోర్ డేస్లో మా వైఫ్ Birthday ఉన్నది. అందుకని మా వైఫ్ వచ్చిన తర్వాత ఏమని చెప్తానంటే, మా వైఫ్ని పిలిచేసి, ప్రసన్న నీకు Birthday అయితే ఇక్కడ జరపను, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ Birthday జరుపుకో అంటాను. తన రియాక్షన్ ఎలా ఉందో చూద్దాం. నాకైతే మొత్తానికైతే ఎమోషనల్ ఖచ్చితంగా ఏడుస్తుంది. చూద్దాం లాస్ట్ వరకు ఎలా ఉంటుందో ఏమో. స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి.
సో గాయస్, మొత్తానికైతే కెమెరా సెట్ చేశాను. కెమెరా సెట్ చేసిన తర్వాత స్పీకర్స్ ఉంటాయి కదా, ఒక స్పీకర్ ఇలా ఇక్కడ పెట్టుకుంటాను, ఎందుకంటే తను ఒకవేళ చూసినా కూడా మళ్ళీ ఇబ్బంది. ఒక స్పీకర్ వచ్చేసి ఇక్కడ సోఫా దగ్గర ఇక్కడ పెట్టేస్తాను, తనకు తెలియదు, కనపరాదు. చూద్దాం గాయస్ నా రియాక్షన్ ఎలా ఉంటుందో.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఇక్కడ పెడితే కనపచ్చాలి. ఇప్పుడైతే ఓకే. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఏడ్చది. చూద్దాం రియాక్షన్ ఎలా. ఎందుకంటే ఇప్పుడు మోటార్ అంటే పొద్దున్నే మార్నింగ్ కరెంట్ అంటే ఇక్కడ కుళాయి తిప్పేదానికి వెళ్ళింది, డ్రమ్ కేసేసి రాపో, కొద్దిగా పని ఉన్నది, నేను ఇంట్లో అని చెప్పేసాను. చూద్దాం, పిలుస్తాను, వెయిట్. మమ్మీ ప్రసన్న ఇట్రా, ఇలా రా, తొందరగా రా అంటే నేను ఆగలేకపోతున్నా, నీకు మొగం పగలగొట్టాలట్రా. దా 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 దా, రెడీ అయినావా? చాలా అందంగా ఉన్నాను చూసేదాన్ని, సేమ్ నాలాగా, అంటే నాకంటే తక్కువేలే. ఏ ఇంక లేదే, రెడీ అయినావే?
ఏంది?
రెడీ అయినావే? ఏంలే, అంటే నేనేమనుకుంటానంటే Birthday అంటే ఫోర్ డేస్ ఉన్నది కదా నీ Birthday, అంటే ఎక్కడ జరుపుకుంటావని నువ్వు?
ఎక్కడ జరుపుకున్నాను?
నువ్వు చెప్పు, నీ ఇష్టం, నీ Birthday కదా అది.
ఇక్కడే.
ఇక్కడ
అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర.
ఏంది నువ్వంటే నువ్వు ఒక్కదాన్ని వెళ్ళి జరుపుకుంటావా?
ఇద్దరం పోతాం.
నేను రాను, కొద్దిగా పని ఉన్నది, నిన్ను వదిలిపెట్టేసి మళ్ళీ వచ్చేస్తాను నేను.
అంత సీన్ లేదు.
నిజంగానే నువ్వు అక్కడ, నేను ఇక్కడ. అంటే లాస్ట్
ఎక్కడుంటే నేనెక్కడుంటే మౌనం గలగల గల.
ఇయర్ అంటే నీ Birthday నేను దగ్గరుండే నేను జరిపించినా కదా, అంటే జరపాలి కూడా, ఎందుకంటే ఫస్ట్ Birthday కాబట్టి, ఎందుకంటే మ్యారేజ్ అయినా ఫస్ట్ Birthday, అందుకనేసి బాగా గ్రాండ్గా జరుపుకున్నాం. ఓకే, ఇప్పుడైతే నువ్వు అక్కడ ఉండు, నేను ఎక్కడ ఉంటా, సరేనా?
ఏం పని చెప్పు,
పని ఉన్నది
ఏందో చెప్పు.
ఏంటే ఏదో పని ఉన్నది అక్కడికి వెళ్ళి కోటరికి వెళ్ళాలి, లేకపోతే పని ఉన్నది ఒక రెండు రోజులు అలా.
అయితే మళ్ళీ ఏం కాదులే, మళ్ళీ పోదులే.
నేనేమంటున్నానంటే ఇక్కడ జరుపుకుంటాం కాదనలా, కానీ ఇక్కడ జరుపుకున్నాను అనుకో బాయ్స్ మా ఫ్రెండ్సే వస్తారు కదా. అదే నువ్వు అక్కడైతే
మా వదినోళ్ళు మా అన్నోళ్ళు అందరూ వస్తారు.
అందరూ వచ్చారు కదా, అక్కడికి వెళ్ళి జరుపుకో.
నువ్వురా.
ఇక్కడైతే నేను ఒకటే మాట చెప్తాను, నేనైతే చేయను Birthday, అక్కడికి వెళ్ళి చేసుకో
ఏమి?
అంతే, నేను చేయను. ఏం లేకపోతే ఎందుకులే, నా దగ్గర అమౌంట్ లేదు, అది కానీ కొద్దిగా ఇబ్బందిగా ఉన్నది, అందుకని
రూపాయ్ కోటలు మేడలు కట్టాలన్నా కాటికి నలుగు.
అదే
ఏం కాదులే.
నేను Birthday అయితే నేను జరపను బా, నేను చెప్తా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడైతే నేను జరపను. మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, నేను కూడా రాను అంతే. ఏమి అది ఇది ఏం క్వశ్చన్ మాత్రం అడగొద్దు, ఖచ్చితంగా కొడతా నేను. నువ్వు కానీ నన్ను కానీ క్వశ్చన్ చేసినావు అనుకో, నిజం నవ్వు కాదు, నేను నిజంగా సీరియస్గా చెప్తాను నేను.
రా.
అంటే మామూలుగా అయితే ఫ్రెండ్లీగా ఉంటా, మాట్లాడతా, చేస్తా, చూడు ఏది నీ వర్క్ అయినా చేయగలుగుతా కదా. ఏదైనా ఇంట్లో కొద్దిగా ఇప్పుడు సపోజ్ నీకు త్రీ ఫోర్ డేస్ ముందు డేట్ అయింది, ఇంట్లో రాకుండా అది ఎవరికైనా ప్రతి ఒక్క ఆడవాళ్ళకి సహజమే. అంటే నువ్వు కడుపు నొప్పికి చేయకుండా
నిరీక్షణే నీకై చేసినానే క్షణమొక యుగమై నీవు లేని నా.
నేను హెల్ప్ అయితే చేస్తాను, ఎందుకంటే చేయాలి కూడా.
ఇప్పుడు అవన్నీ కాదు, నాకు తెలియదు.
తెలిసేది గెలిసేది అంతే, ఏం లేదు. నా దగ్గర డబ్బులు లేవు, Birthday నేను చేయను, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, అక్కడ మీ ఫ్యామిలీ అయితే జరుపుకో వెళ్ళి.
లేకుంటే మళ్ళీ
సరేనా?
నువ్వు రాకుండా నేను ఎట్లా వెళ్ళాలి?
ఒరే నీకు లాస్ట్ ఇయర్ Birthday నేను వచ్చి జ ఉన్నా కదా అక్కడ, నా పని ఉన్నా ఎందుకని ఎందుకు లేదు.
ఇప్పుడు ఏం పని ఉంది?
అది నేను చెప్తే ఇను, నువ్వు అత్తి మాట్లాడద్దు నా దగ్గర. మర్యాదగా చెప్పినప్పుడు ఇను, వెళ్ళిపోలేసి. ఇప్పుడు ఎట్టా పొద్దున్న ఎట్టా రెడీ అయినా అంటే ఇప్పుడు అన్నిటికీ అయిపోయినాయి, తలస్నానం కానీ చేసేసినావు కదా, వెళ్ళు. అలాంటి ముక్కు తుడిచి గిడిచి నా దగ్గర ఏడ్చినావు అనుకో ఖచ్చితంగా కొడతా, వద్దు పోయి వెళ్ళు. అంటే నువ్వు ఎక్కడికి రావాలంటే అక్కడికి నేను రావాలా, ఎక్కడికి వెళ్ళాలంటే తీసుకెళ్ళాలా, ఎక్కడికన్నా నేను ఒక్కరినే వెళ్తే డెబ్బై మాటలు ఫోన్ చేస్తా ఉంటావు. అంటే నీ ఇష్ట ప్రకారం ఎన్ని జరపాలా? నేను చెప్పినట్టు వినవా? మాట్లాడు.
నేనేం వినలే.
ఏమి విన్నావు చెప్పా? ఫలానా తిన్నారని చెప్పా? అక్కడ జరుపుకో, నేను చేయను, నువ్వు వెళ్ళి జరుపుకో పెళ్ళి అంతే. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలా, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలా అంటావు అన్నావు. అవును, ప్రతి ఒక్క ఆడపిల్లకు ఉంటుంది. రేపు మన పిల్లోళ్ళు కూడా ఒకరికి ఇంటికి వచ్చిన ఓరే మా అమ్మ వీళ్ళ ఇంటికి వెళ్ళాలా అది ఇది అలా ఇలా ఉంటుంది. అలానే నెత్తిన పెట్టుకోరు ఎవరు.
నన్ను నెత్తిన పెట్టుకుంటున్నారా?
నువ్వు బరువు ఎక్కువ కదా, అందుకనే నేను బరువు మోయాలంటే కష్టం కదా. సన్నగా ఉన్నా కదా అమ్మా.
ఏమి కొడుతున్నావా?
కొడతా. అవును, ఏం కొట్టకేమే,
నేను ఏడుస్తున్నాను.
ఏడుసా ఏడ్చి ఎవరికి నాకు ఏడ్చుకున్నా అంటే నువ్వు ఏడిచే అన్నీ కరిగిపోవాలి. ఇలా
కరిగిపోయాను కర్పూర వీణలా.
మాట్లాడు, మూగుదన మాదిరి ఎందుకు అంట పెడతావా మూతే?
నువ్వు ఎందుకు అట్లా అంటున్నావే?
కదా మూత ఎందుకు అట్ట పెడుతున్నావంట? బాగున్నది కదా,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
బాగున్నది కదా అంటావు కదా, అంటావు కదా. ఇప్పుడు అట్నే మాట్లాడు. నొప్పులుగా నొక్కు
చెప్పు.
నొక్కు. ఓ ఎట్టా గుడ్లన్నీ సర్దేసుకొని నేను ఐరన్ చేసాను కదా పొద్దున్నే, బ్యాక్ అన్ని పెట్టుకొని ఆడు వదిలి వదిలి పెడతాను, మీ అన్న వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు, వెళ్ళిపో. ఊరికే నేనైతే రాను, నాకు చెప్పొద్దు సరేనా?
నువ్వు వస్తావులే.
ఒకసారి ఒక విధంగా ఇంకొకసారి ఒక విధంగా మాట్లాడతావు నువ్వు,
నేనా?
అంతే. నువ్వే, నేను కాదు మాట్లాడేది, నువ్వే
నేనేం మాట్లాడను.
కదా మాట్లాడేది, నువ్వే కదా.
నేనేం
ఏమో నీకే తెలియాలి ఏం మాట్లాడతావు అనే. మాట్లాడినాడు ఏమే? హో అమ్మా, ఏం మాట్లాడవా
ఒరే అన్న, నేను నిన్న
అంటావు, ఒరే అంటావు, తొరే అంటావు. నీకేం అవి పెడుతున్నారా? భోజనం ఏమైనా పెడుతున్నారా?
ఇప్పుడు ఎందుకు నువ్వు తిడుతున్నావే ప్రతి ఒక్కదానికి? ఇట్లా కూర్చుంటే నీకేమే?
కాదు భోజనం పెడుతున్నారా అంట. ఇటు కూర్చొని బెయ్యి ఆకే ఒక్కే సున్నమే లేదంటే పప్పు రసం అయినట్టుగా కూర్చొని ఉన్నావు పాపం, కూర్చొని అక్కడ. ఇప్పుడైతే నీ ఇష్ట ప్రకారము అక్కడికి వెళ్ళాలంటావు.
నీకు ఇష్టమే కదా అక్కడికి వెళ్ళాలంటే.
ఇష్టమే కాదనలా, కానీ నేను రానని చెప్తున్నా కదా.
ఎందుకో చెప్తే నేను సరే అంటా.
ఏం సరేలే బేసిలే, ఎందుకు అందుకని కదా.
నువ్వెందుకు అట్లా మాట్లాడతావు? అమ్మతో ఏమో సరే వస్తామని చెప్పినావు, అదేదో అమ్మతో కూడా చెప్పొచ్చు కదా అట్లానే.
నువ్వు చెప్తావు కదా అందుకని కదా నేను ఎందుకులే చెప్పను.
నాతో ఏమో ఇట్లా మాట్లాడతావు, వాళ్ళతో ఏమో వస్తానులే అది ఇది చెప్తావే.
ఎక్కడికి వస్తానని చెప్తాను, ఎక్కడ వస్తాను? ఏడు కన్నీళ్ళు పైనే ఉంటాయి కదా, కాదు పైనే ఉంటాయి కదా. ఒకవేళ నేను వచ్చి అక్కడికి వచ్చి Birthday జరిపితే, నేను రాకుండా ఉంటే మర్యాదకి వెళ్ళి జరుపుకో.
నేను పోను,
నువ్వు వెళ్తావా వెళ్ళవా మర్యాదకి చెప్పి. నా మాట అయితే నువ్వు వినవు, ఎందుకు వెళ్ళి అక్కడనే జరుపుకో.
పోదాం పా ఇద్దరం,
నేనైతే రాను.
వస్తావులే.
నాకు నచ్చని పని నువ్వు పదే పదే చెప్పొద్దు.
నాకన్నా నీకు ఇంపార్టెంట్ పని ఏముంది
అవును ఉన్నదనే కదా నువ్వు వెళ్ళిపో అని చెప్పు.
నాకన్నా?
అవును ఉన్నది ఉన్నది, నీకంటే ఇంపార్టెంట్ పని ఉన్నదనే కదా నువ్వు వెళ్ళిపో అని చెప్పు. లేదంటే నేను ఉండని చెప్పనా? ఏమి మాట్లాడవా? మాట్లాడరావా? ఏడ్చినావా? ఏడ్చినా ఏడ్చినావా? నువ్వు క్లోజ్ చేయ, ఐస్ క్లోజ్ చేయి చెప్తా. తెరచొద్దు, తెరిచింది ఆమె మీదోటే. తెరచొద్దు, తెరచొద్దు, అలానే ఉండు. తెరిచినావనుకో ఇక్కడ చూడ, ఇక్కడ చూడ ఏమన్నదా? అదే కాదు నీ వెనక చూడ, ఇటు చూడ, స్పీకర్ పెట్టి ఆన్ చేసి పెట్టినా చూడు.
నా ప్రాంక్ పండింది రే, పండింది. నాకు తెలుసు
వీడియో కోసం
ఖచ్చితంగా ఏడ్చావని అయితే నాకు హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే తెలుసు. అది కనపరాకుండా చూడు, ఈ సందులో పెట్టేసిన వాడికి నేను అందుకని కొద్దిగా ఇటు జరిపి కూర్చొని నేను చెప్పింది. సో మొత్తానికి నా వీడియో నాకు తెలుసు, నాకు తెలుసు ఖచ్చితంగా ఏడ్చేదని తెలుసు. సో సారీ మమ్మీ, సారీ. మొత్తానికి అయితే నీ Birthday నేను జరపను, మర్యాదగా అక్కడికి వెళ్ళి జరుపుకో, సరేనా? లేదు లేదులే, వెళ్దాంలే, సరేనా? ఏడ్చొద్దులే. ఈ వీడియో ఎలా అనిపించింది మమ్మీ?
ఏడ్చి
ఎలా అనిపించింది చెప్పా? నేను చెప్పిన ఖచ్చితంగా అయితే ఏడ్చేది మా వైపు.
నాకన్నా ఇంపార్టెంట్ పని నీకు.
లేదు ఏం లేదు, సారీ. అంటే నీ రియాక్షన్ ఎలా ఉంటుందో ఏమో, అంటే ప్రాంక్ వీడియో తీలే కదా, ఒకసారి అంటే జలకిద్దామని ఇచ్చిన. సో గాయస్, నా వైఫ్కి అయితే సారీ చెప్తున్నాను, సారీ మమ్మీ.
నేను
ఈ వీడియో ఎలా అనిపించింది చెప్పా?
నన్ను ఏడిపించి ఎలా
I'm very sorry అన్నాగా వందో సారి సరదాగా నవ్వేసే.
అనిపించిందంట.
సో గాయస్, మా Birthday మా వైఫ్కి జరపను, జరుపుతాను. ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ మా ఛానల్ని
నువ్వే చెప్పుకో, కరెంట్ కూడా ఆఫ్ అయింది.
కరెంట్ ఆఫ్ అయింది, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching, love support.